మన రాష్ట్రంలోనే 50% కన్నా ఎక్కువ రిజర్వేషన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అన్ని రకాలుగా కూడా కులగణన జరిగిపోయి సిద్ధంగా ఉన్నది. బీసీ రిజర్వేషన్ ఇవ్వడానికి మంచి వాతావరణం ఉన్నది. ఈ అవకాశాన్ని వదిలిపెట్టకండి. మీరు ఇది వదిలిపెట్టి లోకల్ బాడీ ఎన్నికలు జరపడానికి మీరు సహకరిస్తే కాంగ్రెస్ పార్టీలో ఉండి తెలంగాణ బీసీలకు అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మీ పార్టీలో కూడా మీ ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకురావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు నేను విజ్ఞప్తి చేస్తాను.
తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ కుల సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ మహా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా బీసీ సోదరులందరినీ కూడా గ్రామ గ్రామాల నుంచి ఆహ్వానిస్తా ఉన్నాం. యువకులు, మహిళలు, పిల్ల పాప ప్రతి ఒక్క బీసీ ఇవాళ మనం సాధించుకుందామనే లక్ష్యంతో జరుగుతున్నటువంటి రైలు రోకో ఇది ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్క బీసీ ఇందులో భాగం కావాలి. మన హక్కులను సాధించుకునే దిశగా జరుగుతున్నటువంటి ఈ సంగ్రామంలో అందరూ ఏకం కావాల్సిందిగా పిలుపునిస్తూ రైలు ఒక పోస్టర్ ఆవిష్కరణ చేయవలసిందిగా కవిత గారిని సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నాం.
జై బీసీ,
పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చిన అందరినీ కూడా సాదరంగా కోరుతూ
జై భీమ్, జై బీసీ, और एक धक्का, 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 और एक धक्का। జై తెలంగాణ, జై బీసీ, జై ఫూలే, జై భీమ్.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జూలై 15 రైలు రోకని విజయవంతం చేద్దాం. జూలై 15 రైలు రోకని. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై జాగృతి, జై యూపీఎఫ్.
కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం. జై తెలంగాణ, జై బీసీ.
కవితక్క ఆగే బోలో, కవితక్క ఆగే బోలో, కవితక్క ఆగే బోలో.
और एक धक्का, और एक धक्का। జై జాగృతి, జై తెలంగాణ. నాయకత్వం.
జై జాగృతి, జై జాగృతి.
డీజేవైఎస్, డీజేవైఎస్, డీజేవైఎస్. और एक धक्का, और एक धक्का।
విద్యార్థి విభాగం నుంచి వారు చేస్తున్నటువంటి పోస్టర్లను కూడా తొందరగా తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కేసీఆర్ కొంచెం వెనక జరగ ప్లీజ్.
ఏ పద్మశాలి సంఘం కూడా రానియండి ప్లీజ్. నెక్స్ట్ హైదరాబాద్ గౌరవ సంఘం నాగరాజు గారు మీరు రెడీ ఉండండి. తర్వాత ఫారూక్ నువ్వు అన్నా, కొంచెం వెనక జరగండి. శ్రావణ్ అన్నా, వీళ్ళని పంపు, వీళ్ళని కొంచెం వెనక జరుపు. మీ వాళ్ళని అన్న, మీరు కొంచెం వెనక జరుపు. పద్మశాలి
జై పద్మశాలి.
हमारे साथ है,
కవితక్క को संघर्ष करो,
हमारे साथ है।
జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి.
అలాగే ఇప్పుడు నారాయణ గౌడ్ ఆధ్వర్యంలో ఒక లెటర్ కూడా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.